హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? భారతదేశము వనమూలికలకు పుట్టిన ప్రదేశం అని చెప్పి అంటారు. ఆ, నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఆ, తంబకాయ చెట్టు అంటారంట. ఎంత పెద్దది ఉందో చూడండి. అండ్ ఇంకొక హిస్టరీ ఏంటంటే ఈ చెట్టుది దాదాపు హాఫ్ కిలో కిలోమీటర్ కన్నా ఇంకా ఎక్కువ చెట్ల మీద చెట్ల మీద చెట్ల మీదనే ఇలా అంత దూరం వరకు ఉందన్నమాట. ఆ కొండ పైకి ఉంది. చూస్తున్నారు కదా, దీని ఇది ఈ చెట్టు ఎప్పుడు పుట్టిందో, ఎన్ని సంవత్సరాల క్రితం పుట్టిందో అనేది హిస్టారికల్ వాళ్ళు వచ్చి చూస్తే కానీ తెలియదు అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రకృతి సిద్ధంగా నాగుపాము ఎలాగైతే పడగ విప్పి ఎలా వెళ్తుందో, ఆంగా ఏదైతే పాము ఇలా పైకి వెళ్తుందో దాని స్ట్రక్చర్ అంటారు కదా, ఇంగ్లీష్లో స్ట్రక్చర్ అంటారు. ఆ, చూడండి, అక్కడ అంత పైన పడగ విప్పి ఉన్నట్టుగా ఏదైతే నాగుపాము రూపంలో కనిపిస్తా ఉందో ఇది ఈ చెట్టు ప్రత్యేకత అన్నమాట. ఇలా ప్రత్యేకమైన చెట్లు చాలా ఉన్నాయి మన భారతదేశ అడవుల్లో, ముఖ్యంగా తలకోనలో. నేను రాయచోటిలో ఉంటూ కూడా ఇన్నే అంటే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. మన ఆ, కృష్ణ అన్న గారు ఆహ్వానం మేరకు ఒక దేవాలయం ఓపెనింగ్ అని చెప్పి రావడం జరిగిందనమాట. సో అలాగే ఇక్కడికి వచ్చాము. ఇది ఎంత చూస్తుంటే నాకు చాలా వింతగాను విచిత్రంగాను ఆహ్లాదకరంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీలో మీలో ఎవరైనా సరే రావాలనుకుంటే రామలక్ష్మణుల మాను అనేది ఉందన్నమాట. దాని టర్నింగ్లోనే ఈ చెట్టు ఉంది, ప్రసిద్ధిగాంచినటువంటి చెట్టు. దీనికి ఒక హిస్టరీ ఉంది. తప్పకుండా మీ మీరందరూ కూడా వచ్చినప్పుడు తలకోనకు దీన్ని విజిట్ చేయండి. చూడండి, ఇదైతే చాలా అంటే ఎవరు కూడా అసలు ఊహించలేరు అన్నమాట. సేమ్ టు సేమ్ నాగుపాము ఎలా పడగ విప్పి ఉంటుందో ఆ విధంగా ఉంది. చూసినారా, ఒక శిల చెక్కినట్టుగా ఉంది, ప్రకృతి సిద్ధంగా వచ్చింది అది చెట్టుకు. అండ్ అలాగే ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కృష్ణన్న గారికి ఇలాంటి మంచి ప్రదేశానికి నన్ను తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.